యాండోయ్, ఈ ముచ్చటిన్నారా? కల్కి మూవీలో అశ్వత్థామ నివసించిన ఆలయం ఇదేనండోయ్. మాకు తెలుసులేరా అంటారా? అయితే మీకు తెలియని విషయం చెబుతాను, వింటారా మరి? అసలు ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఈ ఆలయాన్ని నిర్మించింది ఎవరు? ఇప్పుడు ఈ ఆలయం ఇసుకలో ఉండిపోవడానికి కారణం ఏమిటి? ఇలాంటి పూర్తి ముచ్చట్లు మీకోసమే. పురాణాల ప్రకారం మాతృహత్యా పాప నివారణ కోసం పరశురాముడు పెన్నా నదీ పరివాహక ప్రాంతంలో నూటొక్క శివాలయాలను నిర్మించి పూజించారు. ఆ నూటొక్క శివాలయాలలో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయం పేరు శ్రీ నాగేశ్వర స్వామి ఆలయం. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా చేజర్ల మండలం perumallapadu అనే గ్రామంలో కలదు. సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం పెన్నా నది పరివాహక ప్రాంతం పెరగడంతో పెరుమల్లపాడును నీటితోనూ ఇసుకతోనూ కబలించింది. ఈ perumallapadu గ్రామస్తులు వారి నివాస స్థలాలను ఈ ఆలయాన్ని వదిలి నదీ పరివాహక ప్రాంతానికి ఎగువన వారి నివాస స్థలాలను ఏర్పాటు చేసుకున్నారు. మరి నేడు ఈ ఆలయం ఎలాంటి పూజా కైంకర్యాలకు నోచుకోకుండా శిథిలావస్థకు చేరుకుంది. మరి కల్కి మూవీతో అయినా ఈ ఆలయం గురించి ప్రపంచ దేశాలకు పరిచయమయ్యి పూర్వ వైభవం సంతరించుకుంటుందని ఆశిస్తూ, ఈ ఆలయం గురించి మరికొన్ని విశేషాలు కావాలి అనంటే కింద ఒక లింక్ ఉంది, నొక్కి పడేయండి. ఇక ఉండరా మరి? నేను మీ Batasari Balu. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా.